సార్, చీరలు చూపించమంటారా?
లేదు బాయ్, చెప్పులు చూపి.
అదేంటి సార్, చీరల షాప్కి వచ్చి చెప్పులు చూపించమంటున్నారు?
కదా మరి, చీరల షాప్ లో చీరలేగా చూపించాల్సింది, చీరలు చూపి.
సరే సార్, మేడం ఫేవరెట్ కలర్ ఏంటో చెప్పండి, చూపిస్తాను నేను.
ఫేవరెట్ కలరా?
అయ్యో మేడం, ఫేవరెట్ కలర్ తెలీదా మీకు?
అదేంటండి, మీకు నా ఫేవరెట్ కలర్ తెలియదా?
తెలిసే చెప్తున్నా.
చెప్పండి మరి.
చెప్తున్నా. అబ్బా, ఇది ఎక్కువ వీడియోస్లో బ్లాకే కడుతుంది, దీని ఫేవరెట్ కలర్ బ్లాకే అయ్యి ఉంటుంది.
ఎంతసేపు అండి, నా ఫేవరెట్ కలర్ ఏదో తెలియదా?
అరే తెలుసు సంధ్య, నేను చెప్తున్నాను. అరే ఆ చెప్పేదాకా ఆగవాను. అరే మా missus favourite colour black, black తీసుకొని రా.
సార్ని బుక్ చేద్దాం అనుకున్నాను, మేడం ఫేవరెట్ కలర్ చెప్పేశారు. అయ్యో సరే సార్.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.